يا نفس إن لم تظفري لا تجزعي.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు అపార కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోతున్నది ఏమిటంటే కష్టమైన పరిస్థితులలో అల్లాహ్పై విశ్వాసం. ఎవరైతే అల్లాహ్ను హృదయపూర్వకంగా విశ్వసించి మా ప్రభువు అల్లాహ్ అని నమ్ముతారో, ఇంకా అల్లాహ్ను హృదయపూర్వకంగా విశ్వసిస్తారో దైవదూతలు వారితోనే ఉంటారు. అటువంటి వారికి ఇలా అనబడుతుంది: చింతించకండి, భయపడకండి, అల్లాహ్ మీకోసం స్వర్గాన్ని నిర్ణయించాడు. అల్లాహ్కు పూర్తిగా విధేయులైపోండి. ఏ వ్యక్తి అయితే తన ప్రభువైన అల్లాహ్తో సంతృప్తి చెందుతాడో అల్లాహ్ అతనిపై సంతృప్తి చెంది అతని కోసం అతని మార్గాన్ని సులభతరం చేస్తాడు. మనిషికి ఎటువంటి ప్రమాదం లేదు, ఎటువంటి భయం లేదు. ఏం జరుగుతున్నా అది అల్లాహ్ సన్నిధి నుండి అల్లాహ్ అనుమతితో జరుగుతుంది. అల్లాహ్ యొక్క అనుమతి లేనిదే చెట్టు యొక్క ఆకు కూడా కదలదు. ఇది ఏమీ గుడ్డి నమ్మకం కాదు. ఒక గుడ్డివాడు వాహనాన్ని నడుపుతుంటే అందులో ఉండే మనుషులు భయపడుతారు, అది ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందో, ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అని. కానీ కాదు, ఈ విశ్వాన్ని నడిపేవాడు సమీయున్ బసీర్, అన్నీ వినేవాడు, అన్నిటినీ చూసేవాడును. అందరి ప్రభువు ఏకేశ్వరుడైన అల్లాహ్. అల్లాహ్ అన్నీ తెలిసినవాడు, అత్యంత వివేకవంతుడు. అల్లాహ్ నా ప్రియ స్నేహితుడు, నా సంరక్షకుడు, నా సహాయకుడు. ఇంకా అతను విశ్వాసులకు సహచరుడు, మద్దతుదారుడు, సంరక్షకుడును. చెప్పండి, మీలో ఎవరైనా అల్లాహ్ మీద పూర్తి నమ్మకంతో ఉండేవారికి అల్లాహ్ మీ సంరక్షకుడని, అల్లాహ్ మీ సహాయకుడని, అల్లాహ్ మీ ప్రియ స్నేహితుడని, అల్లాహ్ మీ మొరలు ఆలకించేవాడని, అల్లాహ్ మీ మద్దతుదారుడని నమ్మకం కలిగినప్పుడు మీకు ఏమైనా భయం కలుగుతుందా? మీకు బాధ కలుగుతుందా? కలగదు కదా. అల్లాహ్ ఆజ్ఞకు వ్యతిరేకంగా ఎవ్వరూ అడ్డు రాలేరు. అల్లాహ్ అనుకుంటే అది అయిపో అంటే చాలు, అది క్షణంలో అయి తీరుతుంది. ఈ చిన్న విషయం అల్లాహ్ మీతో ఉన్నాడని మీరు ధైర్యంగా ఉంటే ఈ చిన్న విషయం మీకు శాంతిని మరియు సంతృప్తినిస్తుంది. ఏ విషయమైనా కూడా అల్లాహ్ కంటే అది గొప్పది కాదు, అతని కంటే శక్తివంతమైనది కాదు. అతని ఉద్దేశాన్ని ఎవరూ మార్చలేరు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, చూడండి, ఈ విషయాన్ని మీ మనసులో స్థిరపరచండి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కలిసి మిమ్మల్ని బాధించాలనుకున్నా సరే వారు మిమ్మల్ని బాధించలేరు, అల్లాహ్ నిర్ణయించినది తప్ప.
ఇంకా ఇలా అన్నారు, ప్రపంచం మొత్తం మీకు సహాయం చేయడానికి సమావేశమైనా సరే, వారు మీకోసం సహాయం చేయడానికి వచ్చినా సరే, వారు మీకు సహాయం చేయలేరు, అల్లాహ్ నిర్ణయించినది తప్ప. అల్లాహ్ నిర్ణయమే ఫలిస్తుంది. కనుక ఒక్కసారి ఆలోచించండి, ఈ హదీసుపై మన హృదయం గట్టిగా ఉంటే మనం ఎవరికైనా భయపడుతామా? ఇది నాకు హాని కలిగించకుండా ఉంటే బాగున్ను, ఇది నా రిపోర్ట్ను పాడు చేయకుండా ఉంటే బాగున్ను, నేను అనుకున్నది జరుగుతుందో లేదో, అది నాకు హాని కలిగించకుండా ఉంటే బాగున్ను అనే భయం ఎప్పుడు వస్తుంది? అల్లాహ్ మీద మీకు నమ్మకం అనేది కలగనప్పుడు వస్తుంది. ఇలాంటి భయాలు వారి భయం, వీరి భయం, వారి మంచి కోసం, వీరి కష్టాల కోసం, ఇలా విధ విధాలైన పరిస్థితులలో ఎందుకు విచారిస్తున్నావు? అల్లాహ్ మీద నీ మనస్సును లగ్నం చేయి, అల్లాహ్నే నమ్ముకో. మనిషి ఇలా అనుకుంటాడు, అతని వల్ల కష్టం తీరుతుందేమో, ఇతని చేతిలో నా పరిస్థితి ఏమిటి, అతను నాకు ఏ కష్టం తలపెడతాడో, ఏ హాని తలపెడతాడో, అలాంటి పరిస్థితులలో అతను నా కష్టాలు తీరుస్తాడు, ఇతను నా మొరలను ఆలకిస్తాడు. దీన్నే షిర్క్ అంటారు. అల్లాహ్ వద్ద ఎవరి సిఫారసు చెల్లదు. అల్లాహ్కు మించిన శక్తి ఉందని మీరు ఎప్పుడు అనుకుంటారో అదే షిర్క్. విగ్రహాలపై మీ ఆశ, నమ్మకం, అల్లాహ్పై నిస్సహాయత, ఏది సరైనదో ఏది అవిశ్వాసమో అల్లాహ్కు అంతా తెలుసు. మీరు దీని గురించి ఏమనుకున్నా సరే. లా హౌల వలా ఖువ్వత ఇల్లా బిల్లాహ్ అంటే అర్థం, అల్లాహ్ అనుమతి లేనిదే ఏ శక్తి మీకు ప్రయోజనం చేకూర్చలేదు, ఏ హాని కలిగించలేదు. అల్లాహ్ అనుమతి లేకుండా ఏదీ జరగదు. హజ్రత్ షేక్ అబ్దుల్ ఖాదిర్ జీలానీ రహమతుల్లాహి అలైహి, అల్లాహ్ అతనిని ఆశీర్వదించుగాక మరియు శాంతిని ప్రసాదించుగాక, తన వీలునామాలో అతను తన పిల్లలకు చాలా మంచి బోధనలు చెప్పారు. కానీ హజ్రత్ షేక్ అబ్దుల్ ఖాదర్ జీలానీ యొక్క సంకల్పం ఎంతమందికి తెలుసు? అసలు వారు ఇచ్చిన సందేశం ఏమిటి? ఓ నా బిడ్డలారా, పవిత్ర ఖురాన్లోని హజ్రత్ లుక్మాన్ అలైహిస్సలాం చెప్పిన ఆదేశాన్ని, సూచనలను పాటించండి అని తెలియజేశారు. ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోండి. ఈ విశ్వంలో అల్లాహ్ తప్ప ఏదీ శాశ్వతం కాదు. అల్లాహ్ తప్ప. అల్లాహ్ ఒక్కడే విశ్వాన్ని నడుపుతున్నాడు. అల్లాహ్ ఆజ్ఞ లేనిదే అగ్ని కూడా మండదు. అల్లాహ్ అనుమతి లేనిదే నీరు తనలో ఎవరినీ ముంచలేదు. అల్లాహ్ ఆజ్ఞ లేనిదే విషం కూడా చంపలేదు. గుర్తుంచుకోండి, అల్లాహ్ అనుమతి లేనిదే ఏదీ మీకు ప్రయోజనం చేకూర్చదు. కనుక ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళి ఎందుకు మీ తలలను వంచుతున్నారు?
ఎందుకు సాష్టాంగపడుతున్నారు? విశ్వపాలకుడైన అల్లాహ్ మీకు చాలడా? వారి ముందు చేతులు ఎందుకు చాపుతున్నారు? ఒక్క అల్లాహ్ను అడగండి. ఒక్క అల్లాహ్ ముందే సాష్టాంగపడండి. నీరు మీ దాహాన్ని తీరుస్తుంది. కానీ దాహాన్ని తీర్చే సామర్థ్యం నీటిలో లేదు. అది అల్లాహ్ తలిస్తేనే దాహం తీర్చగలదు. ఆహారం ఆకలిని తీరుస్తుంది. ఆకలిని అణచివేయగల సామర్థ్యం ఆహారంలో లేదు, అల్లాహ్ దగ్గర ఉంది. అది అల్లాహ్ మీద నమ్మకం అంటే.